ప్రతి విద్యార్థి చట్టసభలపై అవగాహన కలిగి ఉండి దేశ అభివృద్ధికి పాటుపడాలని రాజంపేట శాసనసభ్యులు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి తెలిపారు. బుధవారం రాజంపేట మండలం నారంరాజుపల్లె నవోదయ విద్యాలయంలో ప్రిన్సిపల్ గీత ఆధ్వర్యంలో విద్యార్థులకు పార్లమెంటు సమావేశాలు ఎలా జరుగుతాయి, సభలో ఎవరెవరు ఉంటారు, ఎలా చర్చిస్తారు అనే అంశాలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. అనంతరం మాక్ పోలింగ్ నిర్వహించారు. ఇందులో భాగంగా ఓటు ఎలా వేయాలి, పోలింగ్ బూత్ అంటే ఏంటి, పోలింగ్ బూత్ లో ఎవరెవరుంటారు అనే అంశంపై అవగాహన కల్పించారు. ఎన్నికల అనంతరం ఓట్ల లెక్కింపు ప్రక్రియ ఎలా ఉంటుందో అనే అంశంపై కూడా విద్యార్థులకు పూర్తి స్థాయిలో అవగాహన కల్పించారు. నవోదయ పాఠశాలలో నిర్వహించిన పార్లమెంటు మాక్ పోలింగ్ కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డికి నవోదయ పాఠశాల ప్రిన్సిపాల్ గీత స్వాగతం పలికారు.
ఇప్పుడు మన ముఖ్య అతిథి శ్రీ కిరణ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడే లోపు ఒక మనం ఏదైతే ఈ కార్యక్రమానికి ఇక్కడ వచ్చామో, మన ఏదైతే ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని మనం అందరూ ప్రారంభించుకుంటాం. మీకు అందరికి కూడా మీ సెల్ ఫోన్లలో ఆ కింద ఉన్న నంబర్ ఏదైతే ఉన్నదో double eight double zero double zero two zero two four కి మీరందరూ దయచేసి మిస్ కాల్ ఇవ్వాలి అనేసి మేము కోరుతున్నాం. అన్న వేదికపై ఉన్న వాళ్ళు కూడా మేము కోరుతున్నాం. చాలా మంది ఇంతకు ముందే వారు సభ్యత్వం నమోదు చేసుకున్నారని నాకు తెలుసు. అయినప్పటికీ కూడా మీరందరూ కూడా ఇది ఒక సింబాలిక్ గా మీ సెల్ నుంచి double eight double zero double zero two zero two four అన్నది మీరు మిస్ కాల్ ఇవ్వాలి. అందరు ఇచ్చారా? అందరూ మీ సెల్ ఫోన్ ని పైకి తీసి చూపించండి. అందరు దయచేసి. ధన్యవాదాలు. దాంట్లో మీరు నమోదు చేయాలి. కింద రెఫరల్ కోడ్ అని అడుగుతుంది, అందులో నా ఫోన్ నంబర్ వేయండి దాంట్లో. అది మీకు ఆ తర్వాత మీ కార్డు అనేది మీకు మీకు మీకే డైరెక్ట్ గా మీ ఫోన్ లో మీకు అందుతుంది. ఇప్పుడు మా కార్యక్రమం కొద్దిగా సమయాభావం సందర్భంలో ఇతర గెస్ట్లు ఎవరైతుందో వాళ్ళు మాట్లాడే ముందు మన చీఫ్ గెస్ట్ మన ఈ కార్యక్రమానికి మన ప్రియతమ నాయకుడు కిరణ్ కుమార్ రెడ్డి గారు మనం ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
మిత్రుడు సాయి లోకేష్ గారికి, పెద్దలు చంద్రమౌళి గారికి, ఇతర బీజేపీ నాయకులందరికీ నా హృదయపూర్వక వందనములు. నేను ఆల్రెడీ మెంబర్షిప్ చేసేసుకున్నాను.
సాయి లోకేష్ కూడా మీ మీకు చెప్పినట్టే నాకు చెప్పినాడు, నా లింక్కి పంపిమని, నేను పంపిలా, నా మెంబర్షిప్ పూర్తి చేసుకున్నా. సో ఇదేమంటే ఒకరు మెంబర్షిప్ పూర్తి చేసుకున్న తర్వాత వంద లింకులకు పంపిస్తే మీరు ఒక క్రియాశీలక యాక్టివ్ మెంబర్ అవుతారు భారతీయ జనతా పార్టీ. దీంట్లో మనకు నేను జనరల్ గా మాట్లాడతాను. మోడీ గారి నాయకత్వం, భారతదేశం ఏ విధంగా పోతా ఉంది, ఎట్లా, ఇవన్నీ కూడా మీకు తెలిసినవే, ఎన్నోసార్లు మాట్లాడిన. ఇప్పుడున్న విషయం ఏమంటే మన పార్టీని బలోపేతం ఏ విధంగా చేసుకోవాలి. మనం కేంద్ర నాయకత్వం బాగా ఆలోచన చేసుకొని వారికి ఉన్న అనుభవంతో ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు ఫీల్డ్లో పనిచేసిన తర్వాత ఒక సిస్టమ్ అనేది డెవలప్ చేశారు. మెంబర్షిప్ ఏ విధంగా చేయాలి, మెంబర్షిప్ దాన్ని ఏ విధంగా ముందరకు తీసుకొని పోవాలి. మన దురదృష్టవశాత్తు మన రాష్ట్రంలో ముందరకు పోవటం లేదు బీజేపీ పార్టీ. ఏమి కారణాలు ఉన్నాయి మనం విశ్లేషణ చేసుకోవాలి. విశ్లేషణ చేసుకొని ఏ విధంగా ముందరకు పోవాలి. మనం మన కోడూరు రాజంపేట ప్రాంతం చెట్లకు చాలా ప్రసిద్ధిగాంచింది. ఒక చెట్టు నాటుతానే ఏం చేస్తాం మనము? ఆ చెట్టు పక్కన ఒక కట్టి కడతాం. ఎందుకు కడతాము? ఆ చెట్టు పడిపోకుండా ఉండేదానికి. ఆ చెట్టు కొంచెం పెద్దదైతే ఆ కట్టి తీసేస్తాం. మన పరిస్థితి ఎట్లుందంటే ఆ కట్టి తీసేసే పరిస్థితి లేకుండా పోయింది. మనం చెట్టు పెద్దది కావాలంటే మీరు క్రియాశీలకంగా మనం బలోపేతం కావాలి. మన ఏర్లు లోపలికి పోయి ఆ చెట్టు నిలుస్తుంది. కార్యకర్తలు యాక్టివ్ గా లేకుండా ఉంటే, యాక్టివిటీ కాకుండా ఉంటే మనం ఎల్లకాలం వేరే వాళ్ళ కట్టెను పట్టుకొని మనం నడిచేదానికి కుదరదు. మీరు నిర్ణయం తీసుకోవాలి కార్యకర్తలు అందరూ కూడా. వేరే వాళ్ళ సపోర్ట్ తో మనం నడుస్తామా, మనంతకు మనము ఎదిగి మన రాష్ట్ర ప్రభుత్వం బీజేపీ వచ్చే విధంగా చేస్తామా అనేది మీ అంతకు మీరు నిర్ణయం తీసుకోవాలి. దానికి క్రియాశీలక మీకు కూడా నమ్మకం లేనట్టుంది. లేదంటే తప్పట్లనే తట్టలు కదా కదా బీజేపీ వస్తుందంటే ఇప్పుడు అట్లే అనిపిస్తుంది. కానీ త్వరలో మంచి రోజులు వస్తాయి, బీజేపీ సొంతంగా నిలబడేదానికి ఉంటుంది. మనం ఎల్లకాలము ఎప్పుడు కూడా పొలిటికల్ పార్టీ పెరగాలంటే కింద కార్యకర్తలు స్ట్రాంగ్ ఉండాలి, కమిట్మెంట్ తో ఉండాలి, ఐక్యతతో ఉండాలి.